హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం cheese popcorn ఎలా చేయాలో చూద్దాము. యాక్చువల్గా ఇది అసలు microwave popcorn అనమాట. అంటే మనం మా దగ్గర ఓవెన్ లేదు, దానికి దానికి నేను నార్మల్గా చేసేస్తున్నాను. ఈ ఓవెన్లో ఓవెన్ popcorn ఓవెన్లో చేస్తే వెరైటీ ఏముందండి, నార్మల్గా చేస్తేనే వెరైటీ కదా. మనం అలా ట్రై చేస్తేనే బాగుంటుంది. అందుకని దీన్ని నార్మల్గా ట్రై చేశాను. చూడండి ఒకసారి. దాంట్లో అది మసాలా ప్యాకెట్ అనమాట. ఇది లోపల ఓపెన్ చేస్తే ఇలా ఉంది, మొత్తం చీజీ చీజీగా ఉంది అన్నీ కార్న్ అంతా. దీని ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదండి, ఎందుకంటే మనకు అడుగంటకుండా ఉంటుందన్నమాట. లోపల ఇలా ఉంది, చీజ్తో కలిసి మొత్తం కార్న్ అంతా ఇలా ఉంది. దాంట్లోనే మసాలా కూడా యాడ్ చేసేద్దాం. అది పూర్తిగా మొత్తం కలిపేసుకోవాలండి. మనకు ఇట్లా ఉండలుగా ఏది లేకుండా కంప్లీట్గా కలిపేసుకొని, మనకు ఆయిల్ ఇలా ఉంటేనే మనకు అడుగంటకుండా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇది అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి మనకి, అసలు ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. దీని సౌండ్ కూడా వినండి ఒకసారి, వస్తుంది కదా. కానీ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. అసలు ఇది చాలా ఫాస్ట్గా అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. Okay then bye. Please subscribe my channel.